అయ్యా త్వరగారి పేరు పండా పొలాలు కాపాడు, సంతోషంగా ఏడుకలతో రా.
దగ్గర వెళ్ళి సార్ గారు సంతోషంగా వస్తుంది.
చూడండి డ్యాన్స్ చేస్తుంది చూడండి. అయ్యా మా దొరగారి పేరు మీద జీవిస్తున్నావా, కట్టిన గుమ్మం కాపాడావా, సంక్రమి పండక్కి వచ్చావా, కలని వారు ఉన్నారా?
ఏమిస్తున్నావా? కాపాడావా? వచ్చావా? ఎప్పుడొస్తే 200 రూపాయలు సందా ఇస్తున్నారా?
మా దొరగారి పేరు మీద అడుగుతున్నావు ఒక సందాయా?
అవునవునవును.
కుడి చెయ్యొత్తు, మా దొరగారి పేరు మీద కుడి చెయ్యొత్తు ఒకసారి.
అది ఆ చేతి 200 ఇచ్చినా 300 ఇచ్చినా సంతోషం కుడిచారు అబ్బాయి.
అదిగండి ఆ చేత్తోనే ఇద్దామంటే అయ్యా ఇళ్ళ మీదకి వచ్చారు, వాకల మీదకి వచ్చి ఎడతారు.
నిర్మూలమని
కిందకు వంగి కీళ్ళు మలిపి దండం ఎట్ట పెడుతున్నారా?
వంగు కిందగానే వంగు,
కిందకు వంగాలా? గోవిందా గోవిందా. అది చూడండి, కిందకు వంగి కీళ్ళు మలిపి దండాలు.
వెళ్ళు దగ్గరగానే వెళ్ళి చేతులు ముద్దు.
అయ్యా చేసే పని పాటలు చల్లగా ఉండాలా, వారికి సంతోషంగా ఉండి శుభో చేయగలిగి ఉండాలి మా దొరగారి పేరు మీద.
దా. దా.